త్వరలో panipuri నిషేధం కానుందా? అవుననే వార్తలే వస్తున్నాయి. panipuri వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని పానీపూరిని నిషేధించాలని ఆలోచిస్తున్న తమిళనాడు, కర్ణాటక ప్రభుత్వాలు. అదే బాటలో తెలంగాణ, హైదరాబాద్లో కూడా నిషేధం విధించే పరిస్థితి రావచ్చు. అసలు ఈ పానీపూరిని ఎందుకు నిషేధించాలనుకుంటున్నారో ఒకసారి కారణాలు తెలుసుకుందాం. panipuri, ఇందులో పానీ కల్తీయే, పూరీ కల్తీయే. ఇది ఉత్తరాది నుంచి దక్షిణాదికి పాకిన పదార్థం. సాయంత్రం వేళల్లో విద్యార్థులు, పిల్లలు, మహిళలు, యువకులు ఎక్కువగా తీసుకునే ఈ panipuri ఎలాంటి శుభ్రతలు పాటించకుండా తయారు చేస్తారనే విషయం అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఎలాంటి శుభ్రత పాటించకుండా తయారు చేసే విధానం గురించి ఇదివరకే చాలా వీడియోలు బయటికి వచ్చాయి. అయినా కూడా panipuri రుచికి అలవాటు పడ్డ మన జనాలు లొట్టలేసుకుంటూ తింటూ ఉంటారు. పానీపూరిలో పూరీలు తయారు చేసే పద్ధతిని చూస్తే తినడానికి ఎవరూ ఇష్టపడరు. ఎక్కువ మొత్తంలో మైదాపిండితో తయారు చేసే పూరీని చేతులతో సరిపోక కాళ్ళతో తొక్కుతూ తయారు చేస్తారు. నూనె కూడా కల్తీ నూనె వాడతారు. కాలిన నూనెలో మళ్ళీ మళ్ళీ పూరీలు కాలుస్తూ ఉంటారు. వాడిన నూనెనే మళ్ళీ మళ్ళీ వాడడం వల్ల panipuri సరిగ్గా అరగదు. పానీపూరిలో పానీ విషయానికి వస్తే పూరిని నీళ్ళలో ముంచిస్తారు. ఏ నీళ్లు వాడతారో తెలియదు, బోరు నీళ్ళో తెలియదు, వాడుకునే నీళ్ళో తెలియదు. ఎందుకంటే ఆ పానీ చాలా స్పైసీగా రుచిగా ఉంటుంది కాబట్టి. panipuri తినడం పూర్తయిన తర్వాత నీళ్లు తాగేటప్పుడు మాత్రం ఇవి ఏ నీళ్ళు అని అడుగుతారు. మినరల్ వాటర్ ఏనా అని అడుగుతారు. మినరల్ వాటర్ కానట్లయితే పక్కనే ఉన్న షాప్లో నుంచి 20 రూపాయలు వాటర్ బాటిల్ తీసుకునైనా తాగుతారు. తాగే నీళ్ళ విషయంలో అంత జాగ్రత్త పడే జనాలు ఆ పానీపూరిలో panipuri ముంచి ఇచ్చే నీళ్లు మాత్రం ఏ నీళ్ళు అడగరు. చివరగా తిన్న తర్వాత అలా ఒక స్వీట్ పూరి ఇయ్యవా అని అడుగుతారు. అది చాలా రుచికరంగా తీయగా ఉంటుంది. కానీ ఆ స్వీట్ పదార్థంలో వేసే రసాయనిక పదార్థం మాత్రం ఏంటో తెలుసుకోలేరు. ఇంకా panipuri తయారు చేసి అమ్మేవాడిని చూస్తే మాత్రం చెమటలు తుడుచుకుంటూ చేతులు నీళ్ళల్లో ముంచుతూ పానీపూరిని ఇస్తూ ఉంటాడు. పైగా ఎక్కువ ఉత్తరాది వాళ్ళే ఉంటారు. ప్రతి ఒక్కరు ఏదో గుట్కా నములుతూనే ఉంటారు, పక్కనే ఉమ్మేస్తుంటారు. వారిని చూస్తుంటే కూడా అస్సలు తినాలనిపించదు. కానీ పానీపూరిలో ఉన్న మహత్యం ఏంటంటే ఆ రుచికి తినేవారికి అవేవి కనపడవు. ఇది గమనించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈ మధ్య కర్ణాటక రాష్ట్రంలో 49 panipuri బండ్ల దగ్గర శాంపిల్స్ తీసుకొని 19 శాంపిల్స్ని పరిశీలించగా పానీపూరిలో రసాయనాలు కలుపుతున్నట్లు గుర్తించారు. పానీపూరిలో టేస్ట్ రావడానికి మరియు నీళ్ళల్లో కలర్ రావడానికి brilliant blue, tartrazine, sunlight yellow రసాయనాలను కలుపుతున్నారు. ఆ వాటర్ స్పైసీగా రావడం కోసం చైనా సాల్ట్ వాడుతున్నట్టు కూడా తెలుస్తుంది. వీటి వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని గుర్తించారు. తమిళనాడులో కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవడంతో పానీపూరిని నిషేధించే ఆలోచన చేస్తున్నారట.
హైదరాబాద్లో కూడా 79 శాంపిల్స్ తీసుకొని ఫుడ్ సేఫ్టీ అధికారులు టెస్టులు నిర్వహిస్తున్నారు. నివేదిక రాగానే హైదరాబాద్లో కూడా ఏ నిర్ణయం తీసుకుంటారో అనేది తెలియాల్సి ఉంది. panipuri వల్ల టైఫాయిడ్ జ్వరం కూడా సోకుతుందని ఒక సందర్భంలో అప్పటి హెల్త్ డైరెక్టర్ శ్రీనివాసరావు గారు కూడా తెలిపారు. క్యాన్సర్కు ప్రధాన కారణమైన పానీపూరిని నిషేధించే ఆలోచనలో ప్రభుత్వాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇదే గనక జరిగితే panipuri రుచిగా తినే అభిమానులు ఎంత బాధపడతారో ఏమిటో. అయితే రానున్న రోజుల్లో భయ్యా తోడా ప్యాస్దాలో అనే పదం వినబడదేమో. panipuri పరిస్థితి గప్చుప్ అయ్యే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.